హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి స్నాక్ ఐటమ్. ఇది టిఫిన్ బాక్స్లోకి అలాగే ట్రావెలింగ్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే egg roll. ఇది ఒకటి తింటే చాలండి, మనకు కడుపు నిండిపోతుంది. ఇది కరెక్ట్గా రావాలంటే కూడా కొన్ని టిప్స్ ఉన్నాయండి. ఎగ్ రోలేగా అనుకుంటున్నారా? ఇలా రోల్ చేసినప్పుడు కట్ అవ్వకుండా నీట్గా రోల్ రావాలంటే ఎలా చేసుకోవాలి టిప్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రోటీ కోసం పిండి కలుపుకుందాము. గోధుమ పిండి అండి ఒక కప్పు. దీనిలోనే సాల్ట్ వేసుకోండి ఒక హాఫ్ స్పూన్, అలా అంటే టేస్ట్ సరిపడినట్లుగా. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా అలాగే సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోండి. మనం పిండి కలుపుకునే దానిలోనే మనకి రోటీ అనేది సాఫ్ట్గా వస్తుంది. రోటీలు మరీ గట్టిగా అప్పడాల్లా ఉన్నా సరే మనకి ఇవి రోల్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండదు. చూడండి, ఇలా పిండి కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా కలపాలి. మనం పిండి ఎంత బాగా కలిపితే అదంతా సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి, బాగా నానుతుంది. ఈలోపు మనం egg batter ప్రిపేర్ చేసుకుందామండి. నేను టూ రోల్స్ చేస్తున్నా కాబట్టి త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ హెల్దీయే కదా, ఇంకొకటి రెండు అలా ఎక్కువ తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ అలా వేయడం వల్ల ఏంటంటే ఎగ్ లేయర్ అనేది మందమైపోతుంది. అలా ఉన్నా సరే మనకి రోల్ చేసుకోవడానికి రాదండి, కట్ అయిపోయి అంటే చిరిగిపోయినట్లుగా అవుతుంది. త్రీ ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీనిలోనే ఒక పావు స్పూన్ సాల్టు, అలాగే రెండు చిటికెళ్ళ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక పావు స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఆమ్లెట్లో అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేస్తాం కదా, కానీ ఎగ్ రోల్లో అవన్నీ అవసరం లేదండి. ఇలా ఓన్లీ ఎగ్తోనే ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత పిండి బాగా నానింది కదా, పిండి నుంచి మీడియం సైజుగా పిండి ముద్దలుగా చేసుకోండి. ఆ తర్వాత మనం ఒక బాల్ని రోల్ చేసుకునేటప్పుడు మిగిలిన డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కొంచెం పొడిపిండి చల్లుకుంటూ చక్కగా రౌండ్గా వచ్చేటట్లుగా రోల్ చేసుకోండి. ఇది మరీ పల్చగా అలానే మరీ మందంగా కాకుండా మీడియంగా అండి. జనరల్గా మనం చపాతీల కోసం ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా రౌండ్గా వచ్చేటట్లుగా రోల్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒక రోటీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ రోటీ. మనం ఎన్ని రోటీలు అంటే ఎన్ని రోల్స్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని రోటీల్ని చేసుకొని తర్వాత రోస్ట్ చేసుకోవచ్చు. సెకండ్ రోటీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు ఒక రోటీని వేసేసుకొని హై ఫ్లేమ్లోనే రోటీని రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ తక్కువగా ఉంటే రోటీ అనేది గట్టిగా అయిపోయి చెక్కలాగా పెంకులాగా అవుతుంది. హై ఫ్లేమ్లో ఉండాలి. అలా కొన్ని సెకండ్లకి అలా వెంట వెంటనే ఫ్లిప్ చేసుకుంటూ ఇలా అట్లకాడతో ప్రెస్ చేసుకుంటూ ఉన్నట్లయితే రోటీ అనేది గట్టిగా లేకుండా మాడిపోకుండా చక్కగా సాఫ్ట్గా రోస్ట్ అవుతుంది. కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ ఆయిల్ అప్లై చేసి మళ్ళీ తిరగతిప్పి ఆయిల్ అప్లై చేసి రోస్ట్ చేసుకోండి. ఎప్పుడైనా రోటీలు హై ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ తక్కువగా ఉంటే గట్టిగా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అలాగే సెకండ్ రోటీ అండి. నేను రెండు రోటీలే చేస్తున్నా కాబట్టి రెండు రోస్ట్ చేసుకున్న తర్వాత ఎగ్ లేయర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కొంచెం ఒక ఐదు ఆరు చేసుకుంటున్నారనుకోండి, ఒక రెండు మూడు రోటీలు చేసుకొని వాటికి ఎగ్ లేయర్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ రోటీలు రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు సెగ తగ్గించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకొని ఎగ్ బ్యాటర్ సగం పోయండి. పోసిన తర్వాత రౌండ్గా వచ్చేటట్లుగా కొంచెం స్ప్రెడ్ చేయండి. ఎక్కువ టైం ఇక్కడ రోస్ట్ అవ్వనివ్వకూడదు. వెంటనే రోటీని దీనిపైన పెట్టేసి ప్రెస్ చేయాలి. అప్పుడే రెండు లేయర్స్ కూడా బాగా అటాచ్ అవుతాయండి. కొంచెం ఎగ్ రోస్ట్ అయిన తర్వాత అయితే అసలు ఈ రోటీకి ఆ ఎగ్ అనేది అంటుకోదు. ఇలా లైట్గా ప్రెస్ చేయండి. ఆల్రెడీ ప్యాన్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఆ లో ఫ్లేమ్లోనే ఎగ్ ఈజీగానే రోస్ట్ అయిపోతుంది. ఫాస్ట్గా రోస్ట్ అవుతుంది కదా ఎగ్. ఫ్లిప్ చేసేసుకొని కొన్ని సెకండ్లు అలా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒకటి రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లో పెట్టేసుకొని సేమ్ అండి సెకండ్ది కూడా అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని మిగిలిన ఎగ్ బ్యాటర్ మొత్తం పోసేసుకొని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. అంటే కొంచెం రౌండ్గా రోటీకి సరిపడేటట్లుగా మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. మనం తీసుకున్న రోటీ మరీ పెద్దదనుకోండి కొంచెం ఎగ్ బ్యాటర్ ఎక్కువ పడుతుంది, చిన్నదనుకోండి కొంచెం తక్కువ పడుతుంది. అలా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఎగ్ ఎక్కువగా ఉన్నా సరే ఎగ్ లేయర్ అనేది మందమైపోయి మనం రోటీని రోల్ చేసేటప్పుడు తునిగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎగ్ బ్యాటర్ కూడా మరీ ఎక్కువగా కూడా ఉండకూడదు. ఈ విధంగా రెండు ప్రిపేర్ చేసుకోవాలి. బేసిక్గా ఎగ్ రోటీస్ ఇలా రెడీ చేసుకోవాలండి. వీటిలోకి స్టఫింగ్ అనేది ఇంకా మన ఇష్టము. చూడండి, రోటీ అలాగే ఎగ్ లేయర్ కూడా ఈ విధంగా అటాచ్ అయిపోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో స్టఫింగ్ నేను కీరా పెడుతున్నాను. కీరా, ఆనియన్స్ అట్లా సింపుల్గా మీరు మీ టేస్ట్కి తగినట్లుగా అలాగే మీ పిల్లలు ఇష్టపడేటట్లుగా నూడిల్స్ కానీ ఆలు మసాలా కానీ ఇంకట్లా ఏమైనా పెట్టొచ్చండి. అలా మీకు ఇష్టం వచ్చినట్లు స్టఫింగ్ ఫిల్ చేసుకొని చక్కగా రోల్ చేసుకొని ప్యాక్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ ఒక రోటీ ఉంది, అలాగే ఎగ్గు, అలాగే దీనిలో స్టఫింగ్ ఉంటుంది కాబట్టి ఒకటి తింటే చాలు కడుపు నిండిపోతుంది. దీనిపైన కొంచెం చిటికెడు సాల్టు, అలాగే చిటికెడు చాట్ మసాలా, చిటికెడు ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను. అలాగే పైన టొమాటో కెచప్, చిల్లీ సాసు అట్లా మన స్పైసీకి తగినట్లుగా టేస్ట్కి తగినట్లుగా మెయినైజ్ కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, రోటీలు అనేవి సాఫ్ట్గా ఉండాలి, అలాగే ఎగ్ లేయర్ అనేది కూడా సరిపడా ఉంటే రోల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ప్యాక్ చేసుకోవడం కోసం ఇలా బటర్ పేపర్ కానీ ఫాయిల్ పేపర్ కానీ తీసుకొని ఈ విధంగా హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉండేటట్లుగా రోల్ చేసేసుకొని టిఫిన్ బాక్స్లో పెట్టేసుకోండి. ఇంక మనం చేత్తో దాన్ని తీసేసుకొని తినొచ్చు. ట్రావెలింగ్లోకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి.
అదేవిధంగా సెకండ్ది కూడా అండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.